అమెరికా సపోర్ట్తో భారత్ యుద్ధంలోకి, మోడీ వర్సెస్ హఫీజ్ సయీద్ అని అంటున్నారు కదా. ఇటీవలే PahalgamTerrorAttack సంబంధించి అమెరికా భారత్ కి సపోర్ట్ చేస్తుందనే న్యూస్ వైరల్ అవుతా ఉంది. హఫీజ్ సయ్యద్ ని మట్టు పెట్టాలని చెప్పి అమెరికా కూడా ఇండియాకి సూచన చేస్తుందని చెప్పి తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఇక్కడ తెలుసుకుందాం. ఎవరు ఈ హఫీజ్ సయీద్, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? హఫీజ్ సయీద్ అంటే భారత్ కి నెంబర్ వన్ ఎనిమీ. వీడు లష్కరే తోయిబా అనే టెర్రర్ గ్రూప్ కి బాస్. రెండు వేల ఎనిమిది ముంబై ఇరవై ఆరు పదకొండు అటాక్స్ నూట అరవై ఆరు మంది చనిపోయారు. వీడి మైండ్ గేమ్ ఉంది. జమాతుద్ దావా అనే ఫ్రంట్ ఆర్గనైజేషన్ తో పాకిస్తాన్ లో ఫ్రీగా తిరుగుతూ భారత్ పై టెర్రర్ అటాక్స్ కి ప్లాన్ చేస్తున్నాడు. అమెరికా వీడిని తలను తీసుకొస్తే పది మిలియన్ల వరకు ఇస్తామని చెప్పి బహిరంగంగానే ప్రకటించింది. యుఎన్ కూడా గ్లోబల్ టెర్రరిస్ట్ గా డిక్లేర్ చేసింది. కానీ పాకిస్తాన్ లో వీడు ఇప్పటికీ సీక్రెట్ హైడ్ అవుట్ లో లాహోర్ లో ఫ్రీగా తిరుగుతున్నాడు. పహల్గామ్ అటాక్. ఇటీవల జమ్మూ కాశ్మీర్ లోని పహల్గామ్ లో జరిగిన టెర్రర్ అటాక్ దేశాన్ని కుదిపేసింది. ఈ అటాక్ వెనక లష్కరే తోయిబా లేదా దాని బ్రాంచ్ the resistance front ఉందని డౌట్. హఫీజ్ సయీద్ కి డైరెక్ట్ లింక్ ఇప్పటి వరకు కన్ఫర్మ్ కాలేదు, కానీ గతంలో ఇలాంటి అటాక్ చేసిన చరిత్ర ఉంది. అమెరికా ఈ అటాక్ ని ఖండించి భారత్ కి ఫుల్ సపోర్ట్ చేస్తామని చెప్పింది. పిఎం మోడీ ఈ అటాక్ గురించి ఇంగ్లీష్ లో స్పీచ్ ఇచ్చి టెర్రరిస్టులను వదిలిపెట్టమని గట్టిగా చెప్పాడు. ఇది గ్లోబల్ అటెన్షన్ కి దారితీస్తుంది.
India will identify, punish every terrorist.
America support ఏం జరుగుతుంది? అమెరికా భారత్ మధ్య రిలేషన్స్ ఇప్పుడు సూపర్ స్ట్రాంగ్ గా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో మోడీ ట్రంప్ కలిసి యుఎన్ ఇండియా కంపాక్ట్ అనే ఒక డీల్ పై సైన్ చేశారు. ఇందులో మిలిటరీ, టెక్, ట్రేడ్ కోఆపరేషన్ ఉంది. టెర్రరిజం మీద కలిసి ఫైట్ చేయడం కూడా ఈ డీల్లో భాగం. అమెరికా గతంలోనే హఫీజ్ సయీద్ ని టార్గెట్ చేసి పాకిస్తాన్ ని టెర్రరిస్టులను ఫ్రీగా తిరగనివ్వద్దు అని వార్న్ చేసింది పాకిస్తాన్ కి. పహల్గామ్ అటాక్ తర్వాత అమెరికా ఓపెన్ గా భారత్ సైడ్ తీసుకుంది. మేము ఇండియాతో గట్టిగా ఉన్నామని చెప్పింది. ఇది diplomatic support, intelligence sharing, tech cooperation లెవెల్లో ఉంది. డైరెక్ట్ గా అమెరికా సైన్యం ఇండియాతో కలిసి యుద్ధంలో దిగుతుందనే టాక్ ఇప్పటి వరకు లేదు, కానీ ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తుంది. అమెరికా సపోర్ట్ అంటే టెర్రరిజం పై ప్రెజర్ పెంచడం, పాకిస్తాన్ పై శాంక్షన్స్, ఇంటర్నేషనల్ ఫోరమ్స్ లో భారత్ కి బ్యాకప్ ఇవ్వడం లాంటివి చేస్తా ఉంటది. Modi versus Hafiz Saeed. Modi government terrorism పై జీరో టాలరెన్స్ పాలసీ ఫాలో అవుతుంది. Two thousand nineteen Balakot air strike, surgical strike లాంటివి మోడీ టెర్రరిస్టులకి గట్టి షాక్ ఇచ్చారు. హఫీజ్ సయీద్ కి డైరెక్ట్ గా మోడీ టార్గెట్ అని జేయుడి వాళ్ళు చాలా సార్లు ఓపెన్ గా చెప్పారు.
और मोदी के तू ढाका में खड़ा होकर।
ఉదాహరణకి టూ థౌజండ్ ఎయిటీన్ లో హఫీజ్ బావమరిది అబ్దుల్ రెహమాన్ మక్కి మోదీని ఫినిష్ చేశామని బెదిరించాడు. రెండు వేల ఇరవై ఐదులో హఫీజ్ కొడుకు తల్లా సయీద్ కూడా మోడీ పైథాన్ కాశ్మీర్ ని తీసుకుంటామని రాహుల్ ర్యాలీలో బహిరంగంగా చెప్పాడు. మోడీ రెస్పాన్స్ ఏంటంటే టెర్రరిస్టులతో డైరెక్ట్ డీల్, డిప్లొమసీ కాదు. పహల్గామ్ అటాక్ తర్వాత army, N S G, C R P F full action లో ఉన్నాయి. ఇండియా ఇప్పుడు హఫీజ్ సయీద్ లాంటి వాళ్ళను నేరుగా టార్గెట్ చేయడానికి ఇంటెలిజెన్స్ ఆపరేషన్స్, డ్రోన్ స్ట్రైక్స్ లేదా స్పెషల్ ఆప్స్ యూజ్ చేస్తుందని రూమర్స్ ఉన్నాయి. కానీ ఇవి సీక్రెట్ గా ఉంటాయి. భారత్ పాక్ యుద్ధం ఛాన్స్ ఉందా? పహల్గామ్ అటాక్ తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య టెన్షన్ బాగా పెరిగింది.
కొందరు experts India L E T headquarters Punjab, Pakistan లేదా హఫీజ్ సయ్యద్ హైడ్ అవుట్ లాహోర్ మీద స్ట్రైక్ చేయవచ్చునని అంటున్నారు. కానీ ఫుల్ స్కేల్ వార్ అంటే చాలా రిస్క్. రెండు దేశాలు న్యూక్లియర్ పవర్స్ కాబట్టి diplomatic pressure, surgical strikes, economic sanctions లాంటివి ఎక్కువ ఛాన్స్ ఉన్నాయి.